NELLORE పట్టణ జిల్లా ప్రజానీకానికి, అందులో మన బుచ్చి సంబంధించినటువంటి పురపాలక సంఘం సంబంధించినటువంటి, అదేవిధంగా బుచ్చి మండలానికి సంబంధించి పరిసర ప్రాంతాలు ఉండే మండలాలకు సంబంధించి అందరూ కూడా మా వైద్య ఆరోగ్య శాఖ తరఫున నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాము. నా పేరు డాక్టర్ ఖాదరవలి. నేను district leprosy AIDS and T B ఆఫీసర్ని జిల్లాకి. అందులో భాగంగా ఈరోజు ఏంటంటే ఈ యొక్క ఈ ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ అనేటువంటి ప్రోగ్రామ్ని చేసుకోవడంలో చూడడం భాగంలోనే ఈరోజు బుచ్చి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి టీబీ యూనిట్ను కూడా ఇప్పుడు నేను విజిట్ చేయడం అనేటువంటి జరిగింది. ఈ ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్లో ముఖ్యంగా ఏంటంటే వనరబుల్ పాపులేషన్ అందరినీ కూడా మనం స్క్రీనింగ్ చేయాలి. ఇవన్నీ కూడా మాకు పైనుంచి ఆదేశాలు వచ్చి ఉన్నారు. జిల్లాలో ఆల్రెడీ ఈ యొక్క ప్రోగ్రాము స్టార్ట్ అయ్యి ఉంది. అంటే వనరబుల్ పాపులేషన్ అని ఎవరిని అంటామంటే మోర్ దాన్ సిక్స్టీ ఇయర్స్ దాటినటువంటి వాళ్ళు, అదేవిధంగా బిఎంఐ లెస్ దాన్ ఎయిటీన్ ఉండేటువంటి వాళ్ళు, మా స్మోకర్స్, డయాబెటీస్తో బాధపడేటువంటి వాళ్ళు, తర్వాత ఐదు సంవత్సరాల క్రితం ఎఫెక్ట్ అయినటువంటి, ఐదు సంవత్సరాల లోపల ఎఫెక్ట్ అయినటువంటి టీబీ పేషెంట్స్, అదేవిధంగా మూడు సంవత్సరాల లోపల ఎఫెక్ట్ అయినటువంటి పేషెంట్లో ఉండేటువంటి వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళందరినీ కాంటాక్ట్స్ అంటారు. ఈ కాంటాక్ట్స్ అందరినీ కూడా, అదేవిధంగా హెచ్ఐవితో బాధపడేటువంటి వాళ్ళు, ఆల్మోస్ట్ ఆల్ ప్రెగ్నెంట్ మదర్స్ వాళ్ళు కూడా ఈ యొక్క వనరబుల్ పాపులేషన్ కింద వస్తారు. వీళ్ళు కూడా హై రిస్క్ కింద. ఈ పాపులేషన్ అందరినీ కూడా ఏంటంటే మా దగ్గర దానికి సంబంధించిన రికార్డ్ అంతా కూడా మా ఎంఎల్హెచ్పి అంటే సిహెచ్ఓ గారి దగ్గర కూడా ఉంటుంది. వాళ్ళు ఈ ఉండేటువంటి ఈ పేషెంట్స్ అందరినీ కూడా వాళ్ళు ఈ యొక్క కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి కానివ్వండి, పిహెచ్సిస్కి కానీ, ఏరియా హాస్పిటల్స్ కానివ్వండి, జిల్లా ఆసుపత్రికి కానీ, లేదా మెడికల్ కాలేజీకి ఉండేటువంటి హాస్పిటల్కి కానీ పంపించి వాళ్ళకి అక్కడ స్క్రీనింగ్ చేసినటువంటి శాంపుల్స్ అన్ని కూడా అక్కడికి పంపడం జరుగుతుంది. అక్కడంతా కూడా టెస్టులు చేసి వాళ్ళు ఎవరికి ఉన్నాయి ఎవరికి లేదు అనేటువంటిది క్లియర్ కట్గా మళ్ళీ మనకి తెలియపరుస్తారు. ఒకవేళ టీబీతో ఎవరైనా బాధపడుతున్నారు అనేటువంటిది రిజల్ట్ పాజిటివ్ వస్తే immediate as early as possible delay లేకుండా ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. సో ఇది ఈ యొక్క ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ యొక్క మెయిన్ ఉద్దేశము. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ వలనరబుల్ పాపులేషన్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క టెస్టులు చేయాలి. సిమ్టమ్స్ ఉన్నట్లయితే వాళ్ళకి మనం ఈ స్ఫుటం సంబంధించినటువంటి గళ్ళ పరీక్ష అనేటువంటి తప్పకుండా చేయాలి. ఒకవేళ సిమ్టమ్స్ లేకుండా ఉన్నా కూడా ఈ వనరబుల్ పాపులేషన్ గ్రూప్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక ఎక్స్రే అనేటువంటి తీయాలి. ఈ బుచ్చి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఇక్కడ ఎక్స్రే కూడా మనకి అవైలబిలిటీ ఉన్నారు. సూపరింటెండెంట్ గారి యొక్క పర్యవేక్షణలో ఇదంతా కూడా జరుగుతుంది. సో డెఫినెట్గా ఈ యొక్క ఎక్స్రేస్ అన్ని కూడా ఇక్కడ తీయడం జరుగుతుంది. ఈ యొక్క ఇది దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. సో మన యొక్క దేశం నుంచి, రాష్ట్రం నుంచి, మన జిల్లా నుంచి, మన యొక్క ఈ బుచ్చి ఈ ఏరియా నుంచి కూడా ఈ టీబీ రహితంగా ఉండేటువంటి ప్రదేశంగా మనం అందరం కూడా చేసినట్లయితే ఈ టీబీ రహితమైనటువంటి ఇదిగా మనం బుచ్చిని కూడా మనం చేసేదానికి ఆస్కారం ఉంటుంది. Thank you, thank you one and all.